పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా వినుకొండ తిమ్మయ్యపాలెం రోడ్డులో ఉన్న ఈద్గాలో ముస్లింలు రంజాన్ ప్రార్థనలు చేశారు. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో పాటు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు హాజరయ్యారు. మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి, మత పెద్దలు సండ్రపాటి సైదా, షమీం ఖాన్, ఆయూబ్ ఖాన్ ఇలా మరికొందరితో కలిసి ప్రార్థనలు చేశారు. ఈ ప్రార్థనలలో 2025 వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింలు నల్ల బ్యాడ్జీలతో శాంతియుతంగా నిరసన తెలిపారు. రాజ్యాంగానికి తాము వ్యతిరేకం కామని మౌలానా యాసీన్ చెబుతూ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం సమాజం తరపున చీఫ్ విప్ జీవి ఆంజనేయులకు మెమోరాండంను అందజేశారు. మెమోరాండం అందుకున్న జీవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, అండగా ఉంటామని ముస్లింలకు భరోసా ఇచ్చారు.
రంజాన్ ఈద్ ముబారక్. రంజాన్ పండుగ శుభాకాంక్షలు ముస్లిం సోదరులందరికీ. పేరు పేరున ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈద్గా దగ్గర ఈ ప్రార్థనలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. శాంతి, సంతోషాలకి, సౌభ్రాతృత్వానికి రంజాన్ పండుగ ప్రతీక. 30 రోజుల నుండి, గత 30 రోజుల నుండి ఉపవాసాలుంటూ చాలా పవిత్రంగా ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఈ నెలకి చాలా ప్రాధాన్యత ఉంది. ఉపవాసాలు ఉండి దీక్షలో ఉన్న అందరికీ కూడా రంజాన్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముస్లిం సోదరుల యొక్క అభ్యున్నతికి, సాధికారతకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కట్టుబడి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు గారి వరకు ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా ముస్లిం ప్రయోజనాలను కాపాడటం జరిగింది. ముస్లిం సోదరులకి అండగా ఉండటం జరిగింది. హిందూ ముస్లింల యొక్క ఐక్యత కాపాడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం అంటే సెక్యులర్ పార్టీ, అన్ని మతాలను గౌరవించేటువంటి పార్టీ. సో ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు దీంట్లో కేంద్రం పెడుతున్నటువంటి బిల్లుని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దాంట్లో ఉన్నటువంటి అంశాలని మరి పరిశీలించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి ద్వారా ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే అభ్యంతరకరమైనవి ఉంటాయో దాన్ని సవరణ చేయాలని కోరుతున్నాము. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది ముస్లిం సోదరుల మధ్య ఈరోజు ఈ రంజాన్ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మాషా అల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇవాళ ఈదుల్ ఫితర్ పర్వదినం గనుగా మన వినుకొండలోని మన ముస్లిం సహోదరులందరూ కూడా ఇక్కడ మన ఈద్గాలో వచ్చి ఈద్ నమాజ్ ప్రార్థనలు జరుపుకోవడం జరిగింది. అట్లానే మాషా అల్లా చాలామంది ఈ నెల మొత్తం ఉపవాసాలు ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేసి మన రంజాన్ మాసంని గడపడం జరిగింది. కాకపోతే ఇవాళ ఒక స్పెషల్గా ఏంటంటే మనమందరము ఇక్కడ మన చేతులకి మన మెడలో ఈ నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని కనబడుతున్నాము. ఇవాళ మన సోదరులందరూ కూడా చేతులకి నల్ల బ్యాడ్జీలు కట్టుకుని వచ్చారు. ఇది ఎందుకంటే 2015లో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు జరగబోతుందో అది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దానికి మేము వ్యతిరేకిస్తున్నాము. మేము ఇట్లానే శాంతియుతంగా మన నిరసన తెలియజేయడం కోసము మేమందరము ఇవాళ నల్ల బ్యాడ్జీలు కట్టుకొని మేమందరము నమాజ్ చేయడం జరిగింది. అట్లనే మన మత పెద్దలందరూ కలిసి, మన సండ్రపాటి షైదా గారు అందరూ కలిసి మనము మన ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులైన జీవి ఆంజనేయులు గారికి మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు కూడా మన ఈ మాటకి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని, మన ఎంపీ గారు శ్రీకృష్ణ లావుదేవరాయలు గారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ మాట చెప్పి దీని గురించి చర్చించి బిల్లుకి వ్యతిరేకంగా మద్దతు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఏదైతే మన భారత రాజ్యాంగంలో ఏ రాజ్యాంగం అనేది ఉందో దానికి మేము సహకరిస్తాము, దానికి మా మద్దతు. ఉన్న రాజ్యాంగాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా చట్టాలు తేవడం ఏమాత్రం సరికాదు, దానికి మేమందరము వ్యతిరేకిస్తున్నాము.